అంటే పాపము, ఆజ్ఞ అతిక్రమమే పాపం. దేవుడు చెప్పినటువంటి విధులు, కట్టడలు, ఆజ్ఞలు గైకొనకపోవటమే పాపం. ఖచ్చితంగా వాళ్ళకి ఆజ్ఞలు పెట్టాడు, అవి వాళ్ళు గైకొనలేరు, అది తెలుసు, తెలిసే పెట్టాడు, గైకొనలేకపోయారు. అయితే ఆ ఆజ్ఞలన్నిటినీ ఎంతవరకు నెరవేర్చాలి అంతవరకు సంపూర్ణంగా నెరవేర్చి పూర్తిగా ధర్మశాస్త్రం యొక్క నెరవేర్పుగా నిలబడిన వాడు ఒకే ఒక్కడున్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన తప్ప ఇంకా ఎవ్వరు వల్ల కాలేదు, ఇంకా ఎవ్వరు వల్ల కాలేదు, ఇంకా ఎవ్వరు వల్ల కాలేదు. చివరికి ఏనాటికైనా దేవుడు చెప్పిన ఆజ్ఞలన్నీ కంప్లీట్గా నెరవేర్చి నేను నిలబడగలుగుతానా, అసలు ఇది సాధ్యమేనా అన్న ప్రశ్న వాళ్ళలో మొలకెత్తింది. సాధ్యం కాదు, ఎంత ప్రయత్నించినా సాధ్యం కాదు. మరి అది పాటించకపోతే మళ్ళీ పాపం, దాన్ని బట్టి దేవుని కోపం. పాటించడానికి ట్రై చేస్తేనేమో వల్ల కావట్లా. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా ధర్మశాస్త్రికి ధర్మశాస్త్ర విధులకు సమాప్తి ప్రకటించి రెండే రెండు ఆజ్ఞలను తెర మీదకి తెచ్చాడు. ఇక ఆచారాలు, కట్టడలు, స్నానం చేయాలని, లేకపోతే కడగానున్న స్త్రీ ఎలా ఉండాలి, శవాన్ని ముడితే ఎలా ఉండాలి, నాజీరు చేస్తే ఎలా ఉండాలి, కుష్ఠరోగం వస్తే ఎలా ఉండాలి, ఆ రోగం వస్తే ఉండాలి, ఈ రోగం వస్తే, వీటన్నిటికీ పెట్టాడుగా, మొత్తం రద్దు చేశాడు. ఆఖరికి గొర్రె పిల్లలను పాప పరిహారార్థ బలిగా అర్పించడం అనే ప్రక్రియ కూడా ముగింపు పలికాడు. అన్నిటికీ ముగింపు పలికి యేసుక్రీస్తు ప్రభు ద్వారా బలియాగం జరిగించి అందరి పాపాలకు ఆయన రక్తం ద్వారా విమోచన ప్రకటించి ఆ ప్రభు ద్వారానే రెండే రెండు ఆజ్ఞలు. ఏమిటా రెండు ఆజ్ఞలు? నీ దేవుడైన ప్రభు అద్వితీయ ప్రభు, ఆయనను ప్రేమించాలి. ఎట్లా ప్రేమించాలి? పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేకంతో ఆయన్ని ప్రేమించాలి. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. అంతే, రెండు, సింపుల్. ఇప్పుడు ఈ రెండు ఆజ్ఞలు వింటే మనకు హాయిగా ఉందా లేదా? ఇప్పుడు ఒకరోజు మనకు స్నానం చేయాలనిపించలేదు, ఏదో చిరాకు పుట్టింది. స్నానం చేయకుండా పోతే అక్కడ గతంలో మనం ఫాలో అయిన దానిలో చీచీ అంటారు. ఇక్కడ నువ్వు స్నానం చేసావా చేయలేదా, నువ్వు ధనికుడివా దరిద్రుడివా, నువ్వు ఆరోగ్యవంతుడివా రోగగ్రస్తుడివా, ఏ భేదం లేదు. నువ్వు ఉన్న పాటున ఆయన పాదాల దగ్గరికి రావచ్చు.
ఎప్పుడైనా యేసయ్య సన్నిధిలోంచి తోసేశాడా? దరిద్రుడా, నీళ్లు పోసుకోవు, చండాలంగా నువ్వు నీ అవతారం బా అన్నాడు ఎప్పుడన్నా? పర్లేదులే నాన్న, వచ్చావుగా సంతోషం, ఎట్లా గట్లు ఉన్నావులే నాయన. నువ్వు కుష్ఠరోగివిరా, నువ్వు అపవిత్రమైన జబ్బు కలిగిన వాడివి, నువ్వు ఎట్లొస్తావురా నా దగ్గర కనలా? సాక్షాత్తు యేసయ్యే కుష్ఠరోగిని ముట్టి స్వస్థపరిచాడు, ముట్టి స్వస్థపరిచాడు.
సాక్షాత్తు యేసయ్య కుష్ఠరోగిని యేసయ్య కుష్ఠరోగిని.